మహాత్మా గాంధీ వర్దంతిని పురస్కరించుకొని ఈ రోజు కడప నగరంలో వంటలు ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు పెట్టడం జరుగుతా ఉంది ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టినటువంటి ఆందోళనలో భాగంగా ఈ యొక్క ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం ప్రధానంగా జాతీయ గ్రామీణ ఉపాధి అని పథకానికి మహాత్మా గాంధీ పేరు జోడించి అమలులో ఉన్నటువంటి పథకాన్ని విజి రామ్జీ అనేటువంటి పేరు చేర్చడాన్ని అంటే గతంలో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి నాజురామ్ గాడ్సే జాతిపిత మహాత్మా గాంధీని కాల్చి చంపి పొట్టన పెట్టుకున్నటువంటి గాడ్సే వారసులో రాజ్యం ఎదుతున్నటువంటి ఈ దేశంలో ఆ రోజేమో గాంధీని పుట్టన పెట్టుకున్నారు ఈ రోజు ఏమో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఉన్నటువంటి గాంధీ పేరునే చంపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు దానికోసం తీసుకొచ్చినటువంటి ఈ బిల్లులో భాగంగా ఇది వరకు ఉన్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పటిష్టం చేయాల్సినటువంటి బాధ్యత నుంచి పూర్తిగా తప్పుకొని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిలువున నిర్వీర్యం చేయడానికి కావలసినటువంటి సవరణలు ఇవాళ మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం తీసుకురావడం వెనక రెండు వేల నాలుగు సంవత్సరం ముందు ఈ దేశంలో కరువు వలసలు ఆత్మహత్యలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు కనీసము వాళ్ళు జీవించడానికి కూడా అని లేదనేటువంటి ఆలోచనతోటి యూపీఏ వన్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉద్దేశం గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ పనులు లేని సందర్భాలలో వ్యవసాయ కూలీలకు పని కల్పించాలి అనేటువంటి ఉద్దేశించినటువంటి గ్యారెంటీగా పని కల్పించాలనేటువంటి ఉద్దేశాన్ని పాలక ప్రభుత్వాలు అడుగు నిర్వీర్యం చేయడమే కాకుండా వ్యవసాయానికి వ్యవసాయ కూలీలకు లింకు పెట్టి ఇవాళ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు వైపు కూలీలకు పని కల్పించమంటే కూలీలకు ఇవ్వాల్సినటువంటి పని దినాల్లో వ్యవసాయ యంత్రాల ద్వారా మెకనైజేషన్ ద్వారా మిషనరీస్ ద్వారా పనులు చేయించి వ్యవసాయ కూలీల నోట్ మట్టి కొట్టడానికి పాలక ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఏకంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని లేపేయడానికి కావలసినటువంటి పేరు మార్చడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధుల శాతాన్ని గణనీయంగా తగ్గించేసి రాష్ట్రాల మీద నెట్టేటువంటి భారం పెంచేటటువంటి భవిష్యత్తులో ఈ ఉపాధి హామీ పథకాన్ని మేము నడపలేమనేటువంటి స్థితికి నెట్టేటువంటి పద్ధతిలో తీసుకొస్తా ఉంటే ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాలు వెనుకబడినటువంటి ప్రాంతాలు నిత్యం కరువు పడుతున్నటువంటి ప్రాంతాలు కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడగాల్సినటువంటి కొట్టాడాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని ఎండగట్టాల్సినటువంటి కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ కనబడేటువంటి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కూడా ఈ యొక్క పథకాన్ని మార్పు చేయడాన్ని నిధులు కోత విధించడాన్ని మేము సమర్థిస్తున్నామని చెప్పడం అంటే ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్లో కూలీల ప్రయోజనాల్లో వ్యవసాయ కార్మికుల ప్రయోజనాల్లో కేంద్ర ప్రభుత్వానికి తాకట్టు పెట్టడానికి కూడా వెనుక లేదనేటువంటి పరిస్థితి ఇవాళ దాపురిస్తున్నటువంటి నేపథ్యంలో వ్యక్తిగత ప్రయోజనాల కోసం రాజకీయ ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్నటువంటి అవకాశవాద రాజకీయాల ఇవాళ గాంధీని కొట్టని పెట్టుకున్నటువంటి కాట్సే వారసులు అనుసరిస్తున్నటువంటి విధానాలు ఇంకొక వైపు నడుస్తున్నటువంటి నేపథ్యంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తీసుకురావడానికి తీసుకొచ్చినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ వ్యవసాయ కార్మిక సంఘం దాని పరిరక్షణ కోసం ఇవాళ గాంధీ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం ఒకటవ తారీఖు నుంచి త్వరలో ఉద్యమ కార్యాచరణ క్షేత్ర స్థాయిలో ఉపాధి హామీ కూలీలు జాబ్ కార్డు కలిగినటువంటి ప్రతి కూలీ ఆర్గనైజ్ చేస్తాం పాలక ప్రభుత్వం యొక్క విధానాల పైన సమర శంకారావు కూలిస్తామని చెప్పి Edge is a